అనుసరించి తిని. దేవునికి స్తోత్రం. ఇటు అటు అంటే అర్థం చెప్పండి. ఇటు అటు. కొంతమంది అంటారు, ఆయన అటు ఉంటాడు, ఈయన ఇటు ఉంటాడు.
ఇటు ఉంటాడు.
ఆయన ఆ పార్టీలోనూ ఉంటాడు, ఈ పార్టీ, ఆ పార్టీలో మందు అయితే మందు తాగేస్తాడు, ఈ పార్టీలో బిర్యానీ బిర్యానీ అని అంటా ఉంటారు సార్. అటు ఇటు. యోబు అంటున్నాడు, ఆశీర్వాదం వచ్చినప్పుడేమో ఒకలాగా, కష్టం వచ్చినప్పుడేమో ఇంకొకలాగా నేను తిరగలేదు అంటున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అన్ని వేళలా నేను ఒకేలాగా. చేతుల్లో డబ్బులుంటే నా పాటి వాళ్ళు ఇంకొకరు లేరని పరిగెత్తు గెంతులెత్తు ఉంటాం. అదే చేతి నుండి డబ్బులు కోల్పోయాం అనుకోండి, ఏం చేస్తాం చెప్పండి? ఇంట్లో మూలుక్కొని అలాగా లా కూర్చొని ఉంటాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కానీ యోబు అంటున్నాడు, అసలు నా పాదములు అటు.